తెనాలి వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోకి వైసీపీ నాయకులు కార్లు, కండువాలు తీసుకెళ్లి దేవస్థానాన్ని అపవిత్రం చేశారని ఆర్యవైశ్య చైతన్య పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళగిరి రోడ్డులోని సమితి కార్యాలయంలో శుక్రవారం సత్యనారాయణ మాట్లాడుతూ స్థానిక వైసీపీ నాయకులు దేవస్థానాన్ని భ్రష్టు పట్టిస్తున్నారని, ఇలానే చేస్తే అమ్మవారి ఆగ్రహానికి లోను కాక తప్పదని హెచ్చరించారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీనివాసరావు మాట్లాడుతూ కుల దైవాన్ని వైసీపీ నాయకులు కించపరచవద్దని హితవు పలికారు. అంకారావు, రాము, చక్రధర్, సాయి పవన్, కార్తీక్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రెస్టారెంట్కి వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి సరే.
వైసీపీ పార్టీకి చెందిన ఒక అభ్యర్థి నామినేషన్ వేయటం జరిగింది. ఆ యొక్క నామినేషన్ ప్రక్రియలో అమ్మవారి గుళ్ళోకి తమ పార్టీ వైసీపీ పార్టీ యొక్క జెండాలు, ప్రచార రథం, అట్లానే వారు జనాల్ని కూడా తీసుకొని వెళ్ళారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ఆర్యవైశ్య గుడిలోకి, మా అమ్మవారి గుడిలోకి మీరు ఏ విధంగా పార్టీ జెండాలు తీసుకెళ్తారని చెప్పి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. మా ఆర్యవైశ్య కులదేవతన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆగ్రహానికి మీరు తొడలో లోబడుతున్నారు. ఎందుకంటే మీరు మమ్మల్ని కించపరచడానికే ఈ విధమైన కార్యక్రమం చేశారని చెప్పి మేము భావిస్తున్నాము. గతంలో నలభై ఐదు మంది మీద మీరు దాడి చేశారు. అదే దాడిలో ఒక బాధితుడైన దేశీ యుగంధర్ కూడా ఆ ప్రాంతానికి చెందినవాడే. అక్కడ వారికి సపోర్ట్గా మేము వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా మీరు లోపలికి వెళ్ళకూడదని చెప్పి మా మిమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్న ఆ నాయకులందరూ ఎక్కడికి వెళ్ళారు? నిద్రపోతున్నారా లేకపోతే ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఏదో ఇవాళ వారికి అధికారం ఉందని చెప్పి, ఏదో వైసీపీ పార్టీకి అధికారం ఉంది, వాళ్ళు ఏదో చేస్తారని చెప్పి భయపడి మీరు వారికి కొమ్ము కాస్తే ఆ అమ్మవారి ఆగ్రహానికి మీరు పాత్ర అవ్వాల్సిందే, గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మా ఆత్మ మా ఆత్మ గౌరవాన్ని మీరు కించపరిచినట్టే. అక్కడ ఉన్న వైసీపీ ఎమ్మెల్యే గారికి మేము సూటిగా ఒకటే చెప్తున్నాం, మీరు పదమూడు లక్షల యాభై వేలు ఉన్న ఓటర్లు మేము AndhraPradesh లో, అట్లాంటి మా యొక్క ఆరో స్థానంలో ఉన్న కులం మాది, ఓటర్ లిస్టుల ప్రకారం ఆరో స్థానంలో ఉంది. అట్లాంటి ఒక మా యొక్క ఆర్య వైశ్యుల్ని మీరు ఎందుకు ఈ విధంగా కించపరుస్తున్నారు? మా మమ్మల్ని కించపరచడం కాక మా కులదేవతైన ఆర్య వైశ్యుల కులదేవతైన వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారిని కూడా మీరు కించపరిచారు. దీనికి తగిన ఫలితం మరో పదహారు రోజుల్లో మా ఆర్యవైశ్యులందరూ మీకు చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు చెప్తున్నారు, ఈ యొక్క విషయం పైన ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. నిన్నటిదాకా మనుషుల మీద మీరు చేశారు దాడి, ఇవాళ మా కులదైవత మీద కూడా వచ్చారు. ఇంకా మేమైతే సహించాం. మీకు ఏ విధంగా గుణపాఠం చెప్పాలో మేము అతి తొందరలోనే ఈ పదహారు రోజుల్లో మా ఆర్యవైశ్యులందరూ అందరికీ చెప్తున్నాం, ప్రతి ఒక్కళ్ళు మనం ప్రతి పండగకి ఏ విధంగా అయితే పొద్దున్నే లేచి చేస్తామో, ఇది ఐదు సంవత్సరాలకు ఒకసారి మన పిల్లల భవిష్యత్తుకు వచ్చే పండగ ఈ ఓట్ల పండగ అనేది. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు లెగవండి, మన మీద జరుగుతున్న జారులను మీరు గుర్తించండి. ఏ పార్టీ అయితే మనకి సపోర్ట్గా ఉంటుందో ఆ పార్టీకి ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి, మీరు ఎవరైతే ముస్కా ముస్కా ఎవరున్నా కానివ్వండి, కావాలంటే మీరే ఆటో ఛార్జ్ పెట్టుకుని తీసుకెళ్ళండి. మనం ఎన్నో కార్యక్రమాలకు డబ్బులు ఇస్తున్నాం, మనం ఏం తక్కువ వాళ్ళం కాదు, ఎన్నో దాన ధర్మాలు చేసాం. మనం ప్రతి ఒక్కరి దాంట్లో మనం పై స్థాయిలోనే ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు రండి. ఈ యొక్క దుర్మార్గాన్ని మనం ఖండించాలంటే మనకున్నది ఒకటే ఒక ఆయుధం, రేపు పదమూడో తారీఖు ఓటు ఆయుధం, అదే మనకి పెద్ద ఆయుధం. దాన్ని పట్టుకొని మనం బయలుదేరదాం, మనం ఓటేద్దాం, వీళ్ళందరికీ గుణపాఠం చెప్దాం.